మహాకుంభమేళా వేళ గంగానది కాలుష్యంపై తెలుగు వ్యక్తి డాక్టర్ అమర్నాథ్ పరిశోధన చేస్తున్నారు. సంస్కృతి ఫౌండేషన్కు చెందిన అమర్నాథ్ 3 వారాలుగా గంగానది ఘాట్లన్నీ పరిశీలిస్తున్నారు. గంగానది పరిసరాల్లో ప్లాస్టిక్ ఎక్కడా కనిపించడం లేదంటున్న అమర్నాథ్తో మా national bureau chief Kala face to face.
Maha Kumbh Mela ప్రారంభం కాబోతుంది. దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది అతిథులు వస్తూ ఉన్నారు. అయితే మన వెనకాల కనపడేటటువంటిది గంగా. ఈ గంగా యొక్క ప్రక్షాళన గురించి మనం ఎన్నో విషయాలను విన్నాం. ఈ గంగ ఎన్ని కిలోమీటర్లు ఏంటి అన్నది అక్కడ పక్కన పెడితే, దీనిపై రీసెర్చ్ చేసేటటువంటి తెలుగు వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సంస్కృతి ఫౌండేషన్కి సంబంధించినటువంటి రీసెర్చ్ పర్సన్ డాక్టర్ అమర్నాథ్ గారు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ గంగకు సంబంధించింది పొల్యూట్ అవుతుంటాయి, వాటర్ అంతా కూడా పొల్యూట్ అవుతుంటుంది ఒకవైపు, తర్వాత గంగా ప్రక్షాళన ఏ విధంగా చేయాలి, అసలు ఈ గంగ మీద రీసెర్చ్ చేసి దాదాపు ఒక 3 వారాల నుంచి ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను అంతటి చూస్తూ, తర్వాత గంగ యొక్క ఇక్కడ అంటే గంగా నదికి సంబంధించినటువంటి ఏదైతే పొల్యూషన్ అయ్యేటటువంటి ప్రాంతాలను కూడా ఐడెంటిఫై చేసినటువంటి విషయాలన్నింటిని కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సార్ హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ముందుగా గంగా నదికి సంబంధించినటువంటిది ఏదైతే కనపడుతుందో చాలా మీరు రీసెర్చ్ చేసినటువంటిది, చాలా సబ్జెక్ట్ ఉన్నటువంటిది నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. బట్ ఇక్కడ ఏదైతే మీరు ఇక్కడ చూసినటువంటిది మీకు ఈ గంగా నదికి సంబంధించినటువంటిది పొల్యూషన్కి సంబంధించింది, దీని గురించి ఏమంటారు సార్?
యా, మొదట గంగానది సంబంధించి ఇప్పటివరకు అయితే పొల్యూషన్ నేను లాస్ట్ 3 వీక్స్గా ఉన్నాను ఇక్కడ.
ఓకే.
రకరకాలుగా అన్ని ఘాట్స్ తిరుగుతున్నాం, స్థానికంగా ఉన్న వ్యక్తులను కూడా కలిసి మాట్లాడుతున్నాం. అక్కడ స్నానం చేయడానికి వచ్చినటువంటి భక్తులు కావచ్చు, అందరినీ గమనిస్తూ ఉన్నాం. అదే రీసెర్చర్గా మేము గమనిస్తుంది ఏంటంటే ఇంతవరకు ఎక్కడ దాదాపు ప్లాస్టిక్ ఎక్కడ కనిపించలేదు.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్గా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, సంతోషం అనిపించింది.
అంటే ఎక్కడ కూడా మీకు మీ రీసెర్చ్లో ప్లాస్టిక్ అనేది కనపడలేదు.
ఇంతవరకు నేను నడిచిన గంగా ఘాట్ల వెంబడి ఎక్కడ కనిపించలేదు.
ఓకే.
ప్రాబబ్లీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఏర్పాట్లు, ప్రయాగరాజ్ ఏర్పాట్లు, అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో, నేను విన్నది ఏంటంటే లాస్ట్ 6 మంత్స్గా వాళ్ళు చాలా సీరియస్ ఎఫెక్ట్ పనిచేస్తున్నారు.
ఏర్పాట్లు. ఓకే.
గంగానే కాదు, ప్రయాగరాజ్ మొత్తాన్ని కూడా వాళ్ళు ప్లాస్టిక్ ముక్త సిటీ కింద డిక్లేర్ చేయడం, దానికి అనుకూలంగా అనుగుణంగా ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు, విజిటర్స్ అందరూ కూడా దాన్ని ఫాలో కావడం కూడా గమనించాం. ప్రత్యేకంగా ఒకసారి నేను కూడా కొద్దిగా పళ్ళు ఏదో కొనడానికి వెళ్తే వాళ్ళు కూడా అన్నారు, సార్ నేను సార్ ప్లాస్టిక్ మే నై దేంగే సార్ ఐసా.
Okay okay
అంటే people are aware of what is happening and what they have to do and more sensitive towards the thing.
okay
That is more happy things.
okay. Sir, ఇక్కడ ఏదైతే గంగా నదిలో మనకు బేస్తవారు చేపలు పట్టేవారు అనుకోవచ్చు, ఒకవైపు మనకు వెనకాల కూడా బోట్స్ కనిపిస్తున్నాయి. చాలా మంది పూజలు చేసేటటువంటిది కూడా పూజ చేసి ఆ యొక్క పూలు తర్వాత అంతా కూడా పడేసేటువంటి, కానీ ఎక్కడా కూడా ఈ పరిసరాల్లో మనకు ఎక్కడ కనపడట్లేదు. ఇలాంటివి ఇంకా వేరే ప్లేస్లో అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా కనపడ్డాయా?
నేను దాదాపు 5 ఘాట్ల వరకు చాలా కొద్దిగా దీర్ఘంగానే లోతుగా కూడా వాళ్ళని అక్కడ గమనించడం జరిగింది. 5 ఘాట్లలో కూడా పూజలకు సంబంధించి పువ్వులు వాళ్ళు ఏదైనా గట్టు పైన పెడుతున్నారు. ఇంతకుముందు నేను విన్నది ఏంటంటే పూజ చేసిన తర్వాత గంగకి పూలు సమర్పణ చేయాలి, పూలు సమర్పణ చేస్తున్నామంటే కంపల్సరీగా గంగలో నీ పూలు వేయాలి అన్న ఆలోచన ఉండేది.
అవును.
కాకపోతే ఇప్పుడు పెద్ద మార్పు మేము గమనించింది ఏంటంటే పువ్వులు ఎక్కడ వేయకూడదు, పూలు మనం మనస్ఫూర్తిగా సమర్పణ చేస్తున్నాం అనుకుని గట్టుపైన పెడుతున్నారు.
ఓకే.
రెండవది ఇక్కడ పారిశుద్ధ్యం, అంటే ఈ స్వచ్ఛతా కార్మికులు కూడా టైం టు టైం ఏదైతే ఇట్లాంటి పూలు కానీ మిగతా అన్య పూజా సామాగ్రి కానీ అక్కడి నుంచి తొలగించి దాన్ని మళ్ళీ వేరే రీసైక్లింగ్కి పంపిస్తున్నట్టు కూడా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తెలుసుకున్నాం.
ఓకే సార్, ఇక్కడ ఏదైతే మనకి గంగకి సంబంధించిందో అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం చాలా నీట్గా ఉంది, మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ఎఫెక్ట్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, అక్కడ కొంత అక్కడ పడేసేటటువంటి మీరు అన్నారు అంటే మొత్తం టోటల్ టీం అంతా కూడా చాలా క్లీన్గా వర్క్ చేస్తుంది అనేసి అన్నారు. మెయిన్గా ఇక్కడే అని కాకుండా ఓన్లీ కుంభమేళలో ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సోర్సెస్ పెట్టి ఇదంతా అరేంజ్మెంట్ చేసింది, టోటల్ ఎంటైర్ గంగ ప్రవహించేటటువంటిలో పొల్యూట్ అవుతుందని చాలా న్యూస్ కూడా వచ్చింది. మొత్తం టోటల్ ఎంటైర్గా గంగా ప్రక్షాళన చెయ్యాలి అంటే మైనస్ ఏంటి సార్? అక్కడ మనకు వాటి యొక్క సొల్యూషన్స్ ఏమి?
ప్రాథమికంగా గంగ చాలా పొడవైంది, దాదాపు 2300 నుంచి 400 కిలోమీటర్లుగా ఉందని చెప్పి మనం అధ్యయనంలో తెలుస్తుంది.
అవును.
అయితే గంగా యొక్క అవిరళత, కంటిన్యూటీ, దాని ప్యూరిటీ, నిర్మలత మెయింటైన్ చేయడం అనేది ఒకవైపు ప్రభుత్వం వైపు నుంచి ఎఫర్ట్స్, నమామి గంగే మార్గం ద్వారా చాలా సీరియస్ ఎఫర్ట్స్ చేస్తున్నారు. పొల్యూషన్ అనేది 2 రకాలుగా జరుగుతున్నట్టు మనకు అనిపించింది. ఒకటేమో ఇండస్ట్రియల్ వేస్ట్ ద్వారా రావడం, రెండవది స్థానికంగా ఉన్నటువంటి జనావాసాలు, నగరాలు కావచ్చు లేదా గ్రామాల ద్వారా వస్తున్నటువంటి ఈ వేస్ట్ అనేది అందులో కలపడం జరిగేది ఇంతకుముందు. మేము నమామి గంగే వాళ్ళతో క్లోజ్గా వర్క్ చేస్తున్నప్పుడు మాకు గమనించింది ఏంటంటే నంబర్ ఆఫ్ ఎస్టీపీస్ బిల్డ్ చేశారు.
ఓకే.
ఎప్పుడైతే ఎన్ఎంసీజీ స్టార్ట్ అయిందో ఇమీడియట్ ఫస్ట్ ఎఫర్ట్ ఏంటంటే కనుక ఈ ఎస్టీపీస్ బిల్డ్ చేయడం. ఇక్కడ కూడా మేము గమనించాం, చాలా చాలా పెద్ద ఎస్టీపీ అనేది దాని కెపాసిటీస్ చూస్తుంటే కనుక మాకే ఆశ్చర్యం అనిపించింది. సో ప్రాబబ్లీ అది కూడా ఒక రీజన్ కావచ్చు ఈరోజు మనం అంత క్లీన్గా చూడడానికి.
ఓకే.
నెంబర్ 2 ఏంటంటే ఇది సక్సెస్ కావడానికి మాకు గవర్నమెంట్ ఎఫర్టే కాకుండా పబ్లిక్ పార్టిసిపేషన్ కావడం.
ఓకే.
పబ్లిక్ పార్టిసిపేషన్కి అగైన్ నమామి గంగే చేస్తున్నారు, స్థానికంగా వాళ్ళు కూడా చేస్తున్నట్టు గమనించాము. అయితే ఇంకొక స్టెప్ ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా గంగని వాళ్ళ సొంతం చేసుకోవడం. ఎట్లయితే పూజ చేసేటప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఏమంటారంటే కనుక గంగే చ యమునే చైవ అని చెప్పి వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో గంగను పూజిస్తూ ఉన్నారు. ఆ పూజ చేసే సమయంతో పాటుగా గంగా పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో తీర ప్రాంతాన్ని అది కూడా మేము ప్రొటెక్ట్ చేయాలి అనే భావన కనిపించింది. ఇక్కడ ఒక గంగా సమగ్ర అని చెప్పి ఒక సంస్థ ఉంది.
ఓకే.
దాదాపు వాళ్ళతో పాటు 2 రోజుల పాటు నేను కూడా
అది ఎక్కడిది సార్? నార్త్ లేకపోతే
ఇక్కడే గంగా తీర ఉత్తర ఇక్కడ ప్రయాగ్లోనే ఉంది, యూపీలో ఉంది కేంద్రంగా.
ఉత్తర ప్రయాగ్ అదే యూపీకి సంబంధించింది.
వాళ్ళు గంగా తీరం మొత్తం కూడా గంగకి ఇటువైపు అటువైపు దాదాపు 50 కిలోమీటర్ల పొడవు ఇటువైపు అటువైపు కూడా వాళ్ళు గంగా పరిసరాలన్నీ పబ్లిక్ పార్టిసిపేషన్తో, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్తో వాళ్ళు ఎంగేజ్ చేసి చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే ఓకే
ఇక్కడ వాళ్ళు సెక్టర్ 8లో వాళ్ళది ఒకటి ఆశ్రమం కూడా ఉంది.
ఓకే.
చాలా పెద్ద ఎత్తున పని జరుగుతుంది. కాబట్టి అట్లాంటి ప్రయత్నాలు ఇంకా ఎక్కువ జరగడం వల్ల గంగా యొక్క అవిరళత, నిర్మలత రెండు కూడా మెయింటైన్ అవుతాయని నాకు అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు ఏదైతే మనకి కుంభమేళకు సంబంధించిన పర్సన్స్ ఏదైతే ఉందో ఆ పర్సన్స్ అందరూ కూడా వస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత అంటే మొత్తం అంతా 45 డేస్ కంప్లీట్ అయ్యాక ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే డస్ట్ ఉందో రీసైకిల్ చేయడానికి ఏ సంస్థ అంటే ఏ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది, దీన్ని ఏ విధంగా ఎక్కడ చేస్తారు?
ఇప్పటికీ మాకు అర్థమైన దాన్ని బట్టి యూపీ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు దీనికి సంబంధించిన entire end to end strategy build చేశారు. వాళ్ళు ఇక్కడ ఏదైతే సాలిడ్ వేస్ట్ వస్తుందో, సాలిడ్ అండ్ లిక్విడ్ వేస్ట్ వస్తుందో వాటన్నిటినీ కూడా ఇంతకుముందు గంగలో కలిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రీవియస్ స్టడీస్లో మాకు అర్థమైంది.
ఓకే.
కాకపోతే ఈసారి స్పెసిఫిక్ ఎఫర్ట్ ఏంటంటే బిఫోర్ కుంభ it self, అంటే ఈ సిటీస్ టెంపరీ సిటీ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే ఈ సాలిడ్ వేస్ట్ డిస్పోజల్ నుంచి స్టార్ట్ చేశారు వాళ్ళు. సో మొట్టమొదట యాజ్ అ రీసెర్చర్గా మాకు అనిపించింది that is the best strategy adopted ever.
Okay
రెండోది, ఇక్కడ ఉన్నటువంటి సాలిడ్ వేస్ట్ని వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళు దాన్ని కలెక్ట్ చేయడము, చాలా దూరంగా తీసుకెళ్ళి అక్కడ ప్రాసెస్ చేయడం.
ఓకే.
సో ఈ టోటల్ రెస్పాన్సిబిలిటీ యూపీ గవర్నమెంట్ తీసుకోవడం, దానికి సంబంధించి ప్రయాగరాజ్ డిఎం కావచ్చు, ఇక్కడున్న కమిషనర్ గారిని మిగతా అందరూ కూడా రెస్పాన్స్ ఇవ్వడం అనేది చాలా మంచిగా అనిపించింది. సో ఆన్ గ్రౌండ్ ఇంకా వర్క్ చూడాలి ఇప్పుడు ఎట్లా జరుగుతుందో.
ఓకే. ఏదైతే మనకు గంగకు సంబంధించింది ఏదైతే ఉందో వాటరు అంతా కూడా చాలా క్లియర్గా ఉంది. అసలు ఇక్కడ ఈ వాటరు రివర్కి సంబంధించింది ఏది ఉంటుంది సార్ ఇక్కడ మొత్తము?
హిమాలయాల నుంచి వచ్చేటువంటి గంగా నది, దాంతోపాటు యమునా నది, మూడవది అంతర్ధానమైంది అనుకుంటున్నటువంటి సరస్వతి నది ఇక్కడ సంగమ క్షేత్రంలో ఈ యమునా గంగతో పాటు కలుస్తుంది.
ఓకే ఓకే.
అందుకనే దీన్ని త్రివేణి సంగమం అనడం. వాస్తవంగా గంగా అనేది భారతీయ సంస్కృతి ప్రకారం నీటికి మనం ఉపయోగించేటువంటి ఒక పదం. స్థానికంగా ఉన్న వాళ్ళు ఈ నీటిని మూడు రకాలుగా గంగా, యమున అనేమి వాళ్ళు ఏం అనరు, అన్నిటినీ కూడా గంగా అని అంటారు వాళ్ళు. పోనీ గంగా వచ్చి సరస్వతి యమున కలిసి త్రివేణి అవుతుందని చాలా ఆశ్చర్యంగా మేము గమనించింది ఏంటంటే సంగమానికి ముందు గంగా అంటారు, సంగమంలో మూడు నదులు కలుస్తాయి, తర్వాత వచ్చేటువంటిది మళ్ళీ గంగే అంటారు వీళ్ళు.
ఓకే. ఓకే
కాబట్టి ఇది మొత్తం గంగే అని మాకు చాలా క్లియర్గా అర్థమైంది.
ఓకే. సార్, అక్కడ మనకు గంగా వాటరు ఏదైతే సంగం దగ్గర ఉందో అక్కడ మొత్తం కలిసేటప్పుడు వాటర్ అనేది కొంత డిఫరెంట్ ఉంటుంది కదా?
రంగు అయితే కొద్దిగా వేరుగానే ఉంటున్నాయి. సహజంగానే యమునా నది నీరు కాస్త డార్క్గా ఉండడం, గంగానది నీరు చాలా క్లియర్గా ఉండడం, ఈ రెండు కలిసిన తర్వాత మళ్ళీ క్లియర్గానే ముందుకెళ్ళడం కూడా గమనిస్తున్నాం.
ఏదైతే మహాకుంభమేళ అయిపోయాక ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రీసైకిల్ చేసే మనకు ఉన్నటువంటి ఆల్ ఐటమ్స్ అంటే ఏదైతే చెత్త చెదారం ఉంటుందో దాన్ని అంతటిని కూడా రీసైకిల్ చేయడానికి దీనికి తగ్గట్టుగానే ఒక ప్రణాళికబద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి యూపీ ప్రభుత్వం చేసింది. దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా మొత్తం కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా మాత్రం గంగా ఇప్పుడు మనకి ఎంత ప్రశాంతంగా కనపడుతుందో ఇదే విధంగా కూడా కుంభమేళ అయిపోయాక కూడా అదే ప్రశాంతంగా ఉంటుంది అంటూ డాక్టర్ అమర్నాథ్ గారు తెలియజేస్తున్నారు. This is Kala, cameraman ధర్మతో మహాకుంభ్ ప్రయాగ్.